UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Tollywood లో ప్రస్తుతం రీ రిలీజ్ ట్రెండ్ భారీ స్థాయిలో పెరుగుతుంది. డైరెక్ట్ రిలీజ్ సినిమాల కంటే ఎక్కువగా రీ రిలీజ్ సినిమాలు కలెక్షన్స్ రాబడుతున్నాయి. పవన్ కళ్యాణ్ హీరోగా హరీష్ శంకర్ దర్శకత్వంలో వచ్చిన చిత్రం గబ్బర్ సింగ్. 2012లో విడుదలైన ఈ సినిమా పవన్ కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ గా నిలిచి కలెక్షన్ల వర్షం కురిపించింది. తాజాగా ఈ చిత్రం మరోసారి పవన్ పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ 2న గబ్బర్ సింగ్ రీ రిలీజ్ చేశారు మేకర్స్. ఇటీవల మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా మురారి, మెగాస్టార్ బర్త్డే కానుకగా ఇంద్ర రీ రిలీజ్ అయి రికార్డులు క్రియేట్ చేశాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో మొదటిసారి ఎమ్మెల్యేగా గెలవడంతో power star fans Gabbar Singh re release ను భారీ స్థాయిలో ప్లాన్ చేశారు. కేవలం అడ్వాన్స్ బుకింగ్స్ కలెక్షన్స్ 4 కోట్ల రూపాయలు కొల్లగొట్టిన గబ్బర్ సింగ్ ప్రీమియర్స్ మొదటి రోజు కలిపి మొత్తం 8.02 కోట్లు రాబట్టి power star, super star Mahesh Babu Murari re release day 1 ను బద్దలు కొట్టి ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసింది. ఫైనల్ రన్ లో గబ్బర్ సింగ్ ఎవరు బీట్ చేయలేని రికార్డ్స్ నమోదు చేస్తాడని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. గబ్బర్ సింగ్ రిలీజ్ అయి దాదాపు 12 ఏళ్లు కావచ్చినా కూడా ఇప్పటికీ పవర్ స్టార్ క్రేజ్ ఏమాత్రం తగ్గలేదని రీ రిలీజ్ లో సాధించిన కలెక్షన్స్ చూస్తే అర్థమవుతుంది.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.